నేను వృధి చెప్పే పరిస్థితి లేకుండా కానీ నా నీలమ్మ నేను వృధా చెప్పి ఈరోజు అందరూ ఉంచావాలో మనం చెప్తాను ఇది ఆ ఇది ఆలోచించండి ఆలోచించండి చెప్తా ఉన్నాను ఒక రెడ్డి ఒక నిజాయితీ చదువుతున్నాడు నీలమ్మని మీరు ఏంటైనా మీరు హృదయ పెట్టుకుంటారంటే ఆయన ఒకటే చెప్పాడు రెడ్డి పెట్టుకోవడం తప్పలేదు కానీ నేను ఉదయ తప్ప అని అడిగాను ఇది సామాన్య విషయం కాదని చెప్తున్నాను నేను కాబట్టి దయచేసి మీరు మంది మాట్లాడేటప్పుడు ప్రకాష్ ఎల్లయ్యా మలయ్య యాదయ్య అని చెప్తారు యాదే కాదు ప్రకాష్ బుజ్రాజ్ జగన్మోహన్ రాజ్ మధు అని చెప్పండి ఈ రోజు నుంచి మీరు ఎక్కడ ఎప్పుడు ఎవరు అడిగినా రాగాని మీరు ముదిరాజు చెప్పాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను అలాగే కుంభ విషయం చెప్పదలుచుకున్నాను మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది వారిని చాలా మంచివారు మనం ముజురాలు చాలా చక్కగా చెప్పాడు ఈ రాష్ట్రంలో అత్యధిక అంటే ఎవరంటే అని చెప్పి ఆయన గుర్తించిన వ్యక్తి చాలా సంతోషపెట్టాను అలాగే కూరగాయలు చేశాడు చాలా సంతోషపడ్డాం కానీ ఒక విషయం మాత్రం నేను ముఖ్యమంత్రి గౌరవేర్తో మనం చేస్తా ఉన్నారు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ తెలంగాణలో మా ముద్రాలు ఆదాయంతో అది మాత్రం రాలేదని మీతో మన చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి ఇంతవరకు కూడా ఈ రోజు వరకు కూడా ఈ డెబ్బై సంవత్సరాల్లో నాలుగు వేల ఒక్క మంది ఎమ్మెల్యేలు అయితే మన ముదిర కేవలం ఇరవై మంది అని చూస్తున్నాం చాలా సిగ్గు విషయం నాలుగు వేల ఒక్క వంద మంది ఎనిమిది ఈ డెబ్బై తొమ్మిది ఎమ్మెల్యేలు అయితే ముదురాలు కేవలం ఇరవై మంది ఉన్నారు మనం చూస్తున్నాం అది కూడా మాగ్ నుంచే ఓన్లీ మామూలు నుంచే ఆరుగురు ఉన్నారు ఎరస్ సత్యం ఎరస్ఆర్యండి చంద్రశేఖర్ గారు చెప్తున్నానంటే రంగదాస్ గారండి బాలకృష్ణ ముద్రండి ఇరవై మంది ఉంటే మన యొక్క బాధ్యత మనకి ఆలోచించండి అలాగే ఎంపీలు ఆరు వందల డెబ్బై మంది ఎంపీలు అయితే కేవలం ఈ డెబ్బై ఇద్దరం ఇద్దరమైనా అలాగే ఎమ్మెల్యేలు కూడా ఐదు వందల మంది అయితే ఆరుగురు ఎమ్మెల్యేలు అయితే అలాగే వెయ్యి మంది మంత్రులు అయితే ఇక్కడ ఆరుగురు మంత్రులు మనీ సందర్భి కూడా వెయ్యి మంది సెంట్రల్స్ అయితే ఎంత మందు ఇక్కడ నుంచి మీ ఇక్కడికి మనం పోయిన తర్వాత ఇప్పటికే చాలా కలుషితమైంది కాబట్టి మీరు ఆతరాలు చూడచ్చు మీతో మనం చూస్తున్నాను మీరు పేరు పక్కన ముజిరాలు పెట్టుకోండి అలాగే ఈ రోజు మీటింగ్ తర్వాత మీరు మీ ప్రాంతాలలో మీటింగ్ పెట్టండి మన యొక్క ఇంతవరకు జరిగిన అన్యాయం ఒకసారి ఆలోచించండి గత నలభై డెబ్బై సంవత్సరాలు కాకుండా జరగబోయేది ఏం చేస్తే బాగుంటుంది ఒకటే ఒకటి చాలా మంది అన్నారు ముజురాజు నాయకులు రహిత్యంగా లేరు ఏ ముజురాజు నాయకులు రహిత్యంగా లేరు కానీ ముజురాజు అందరూ రహిత్యంగా ఉన్నారు మనం ఈ గంధవరంగా గర్వంగా చెప్తున్నా నేను ఎందుకంటే ఇక్కడ నాయకత్వ లోపం ఉంది ఆర్మీ కరెక్ట్ ఉంది ఆర్మీ చీఫ్ కమాండర్ అమ్ముడు పోయారు ఇంతవరకు అందుకే ఈ గతి మటింగ్ చెప్తున్నాను ఆ కమాండర్ ఇంత అమ్ముడు పోయినది కమాండర్ పక్కన పెట్టి కొత్త కమాండర్ మన ముందు వస్తున్నారు కాబట్టి అతన్ని తప్పకుండా అతన్ని ఒక ఆచరించి అతని యొక్క ఆశీర్వదించి మీ నాయకత్వంలో మేము ఉంటామని చెప్పడం మన బాధ్యతను మనం చేస్తున్నాను నేను ఎంతోమంది చూసాను చాలా మంది చూశాను కాబట్టి చెప్తా నేను ఈ రోజు ఇంత ధైర్యంగా నేనున్నానని చెప్పి అన్నా నేను ఉన్నాను మీకు ఏం కావాలని చెప్పి మన ముదేలేక కాదు బీజేపీ అండగా ఉన్నటువంటి నీలమధురగాని మనం ఆశ్రయించాల్సిన బాధ్యత ఉంది నేను ఒకటే మీ అందరితో మనం చూస్తున్నాను అజాధికారం లేకపోతే ఏమి కాదు పవర్ పవర్ అవర్ఫుల్ కలెక్టర్ కూడా కాళ్ళు నోతారు పవర్ అంటే మీరు అబ్జర్వ్ చేయండి గతంలో ఇంటర్మోహన్ రెడ్డి గారు ఐఏఎస్ అవినే మన కేసీఆర్ కాలు పబ్లిక్ ఐఏఎస్ ఎవరైనా వినాలి పవర్ అంటే ఇస్ అ పవర్ఫుల్ ఆ పవర్ఫుల్ రావాలంటే ఊరికే రాదు అడుక్కుంటే రాదు అరే నా కొరక ఓటు నాదే సీటు నాదే రాజ్యం నాదే అని చెప్పాల్సిన బాధ్యత ఉంది అడ్డంగా ఉడితే అడ్డంగా అని చెప్పాల్సిన బాధ్యత ఉంది రక్తం చెందితే అర్థమవుతుంది ఒక రాజు ఒక రాజ్యం మీద వెళ్ళి అరే నా కొరక రాజ్యం ఇస్తావా చస్తావంటే ఆ అడ్డతే ఆ సైనికులు చంపి ఆ రాజ్యాన్ని స్వాధీనపరుచుకుంటారు అలాగే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇంకేమర్ కానీ అధికారం కావాలంటే రక్తం సిం చేస్తుంది ఎవరికైనా చూశారు ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి లోకల్ బాడీ ఎలక్షన్ మీకు తెలుసు లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ ఈ ఎన్నికల్లో ఇది పునాదిలాగుంటుంది ఇసో పిల్లర్ నీంగ్ బెడ్ పిల్లర్ ఉంటే మన బిల్డింగ్ కట్టుకోవచ్చు అలాగే కోరుకునేది మన బ్రహ్మంగా చెప్పారు భవిష్యత్తులో రాజ్యాలు వేస్తారని చెప్పి అవునా కదా బ్రహ్మంగా చెప్పింది రాస్తాము కాబట్టి రాబో తరం త్వరలోనే మన ముద్రకే రాజ్యాధికారం వస్తుంది ముఖ్యమంత్రి కూడా అవుతారని మనం చేస్తాను బంధువు ఇప్పటికైనా చివరిగా ఒకటే నిమిషాలు చెప్తాను దయచేసి మీరందరూ కూడా మీ బాధ్యతగా మన ముద్రాలని ఎక్కడ ఎప్పుడు ఏది ఎక్కుడున్నా కానీ అందరూ సహకరించి అన్ని విధాలుగా ముందుకు పోదామనిచేతో నాకు ఈ అవగాహన ఉందని అందరూ కూడా ధన్యవాదాలు కూడా తెలుసు థ్యాంక్ యూ